Hi friends, welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. మరి మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా ఈ వీడియోకైతే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎండ్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. ఇక్కడ విషయానికి వచ్చేసేస్తే నేనైతే ఈరోజు మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నానండి. ఇక్కడికి వచ్చేసేసి జావా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. రాగి జావా అన్నమాట. ఎండలు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి. అందుకే కొంచెం ఈ ఎండలో ఈ రాగి జావా లాంటిది కొంచెం ఒంటికి చలువ చేసేది తీసుకుంటే కొంచెం హెల్త్ కూడా బాగుంటుంది కదా అనే ఆలోచనతో అన్నమాట. రాగి జావా అయితే రోజు డైలీ హ్యాబిట్ లాగా అయిపోయింది ఈ మధ్య. సమ్మర్ ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అన్నమాట. మంచిగా చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని తాగేసుకుంటున్నాము. మా వారు వెళ్ళేలోపే నేను చేసేస్తున్నాను. ఆయన కూడా తాగేసేసి వెళ్ళిపోతున్నారు. మా చిన్నోడు మాత్రము బ్రేక్ఫాస్ట్ అదంతా అక్కడే వాడికి. ఇక్కడికి వచ్చేసేసి జావాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కర్డ్ ఇక పాలు తోడేసుకుంటాను కదా నేను, దానికి ప్రత్యేకంగా బయట నుంచి తీసుకురావసరం లేదు. కర్డ్ అనేది ఇంట్లోనే ఉంటుంది. మంచిగా ఇంట్లో అవైలబుల్గా కర్డ్ ఉంది కదా, జావా చేసేసుకొని తాగేసేస్తే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా అనే థాట్తో అన్నమాట ఈ మధ్య అది స్టార్ట్ చేశాను.
ఏంటిది?
ఈ ఎండలో అయితే ఎటు వెళ్ళడానికి కుదరట్లేదండి. చాలా అంటే చాలా ఎండ కొడుతుంది. మధ్యాహ్నం షాప్లో కూర్చుంటుంటే తెలుసా ఎంత వేడిగా అనిపిస్తుందోనండి. చాలా అంటే చాలా ఎండలు ఎక్కువైనాయి. ఇంట్లో షాప్లో ఎక్కడ ఉండబుద్ధి కావట్లేదు ఈ ఎండకి. ఇక్కడికి వచ్చేసి అయితే మా చిన్నోడైతే రెడీ అయిపోయాడు స్కూల్కి వెళ్ళడానికి. ఈరోజు కర్రీకి అయితే కాకరకాయ తీసుకొచ్చారండి మా వారైతే. చిన్న కాకరకాయలు అన్నమాట, తెల్లయి అండ్ గ్రీన్వి. ఆ రెండు కాకరకాయలు కొంచెం వేరు వేరు కదా, సపరేట్గా చేద్దామంటే అవి కొంచెం పావు కేజీ ఓ హాఫ్ కేజీ మిగిలిపోతున్నాయి కదా అని రెండు కలిపేసేసి చేసేసాను ఈరోజైతే. ఇక మళ్ళీ సపరేట్ సపరేట్ అది పావు కేజీ పావు కేజీ ఏమి వండుతాంలే, రెండు కాకరకాయలే కదా, టేస్ట్ ఏం అంతగా తేడా రాదు కదా మొత్తానికని రెండు కలిపి కట్ చేసేసుకొని ప్రిపేర్ చేస్తాను ఈ రోజుకైతే.
అలాగే నా రోజు మార్నింగు జావా అనేది కంపల్సరీ ఉండాలని అనుకున్నానన్నమాట ఈ మధ్య. సమ్మర్‌లో కొంచెము వేడెక్కువై కొంచెం జ్వరం పట్టేసుకుంటున్నట్టు అనిపిస్తుందండి. వేడికి కొంచెము హెల్త్ కూడా బావుండట్లేదు. అట్లా అనిపిస్తుంది. అందుకే నేను జావా తీసుకుంటే కొంచెం ఒంటికి కొంచెము చలువ చేస్తది కదా అనే ఆలోచనతో అనుకున్నానన్నమాట. చాలా అంటే చాలా మంచిదండి జావా. రాగితో చేసిన జావా చాలా మంచిది. మన బాడీకి ఐరను, కాల్షియము అన్నీ ఇస్తదన్నమాట. ఇందులో షుగర్ వేసుకోవట్లేదు. ఉప్పు వేసేసి కొంచెం వాటర్ వేడి నీళ్ళు పెట్టేసుకొని వేడి నీళ్ళల్లో జావా పిండి వేసేసుకొని ప్రిపేర్ చేసుకుంటాను. కొంచెం మరీ పలచగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంలో కలిపేసుకుంటాను నేను జావా. ఇక కలిపేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసాను అన్నమాట మా వారి కోసము. నేను కూడా తాగుతానండి. చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట నాకు అది. ఫస్ట్లో ఇష్టం ఉండకపోయేది, కాకపోతే ఇప్పుడు ఇష్టంగా మారిపోయింది. ఇక్కడికి వచ్చేసి నేనైతే కాకరకాయలు కర్రీకి కట్ చేసుకుంటున్నానండి. ఇట్లా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకున్నాను. కాకరకాయలు చిన్న పీసులు అయితేనే బాగుంటాయండి కర్రీకి. ఇక అంతలోపే మా వారైతే ఇక టీ తీసుకురమ్మని పిలిచారన్నమాట. అందుకే ఆయన కోసం టీ ప్రిపేర్ చేస్తున్నాను. టీ ప్రిపేర్ చేసేసేసి ఇక ఆయనకిస్తే కొంచెం తాగేసేసి ఆయన పనికి ఆయన వెళ్ళిపోతారు. నేనైతే ఒకటికి 4 సార్లైనా తాగేస్తాను. అంత ఇష్టం అన్నమాట మనకు చాయ్ అంటే. కాకపోతే ఎండలో ఎక్కువ తాగినా కష్టమే. అందుకే మార్నింగ్ ఒకసారి తాగేస్తున్నాను, సాయంత్రానికి అయితే తీసుకోవట్లేదు. భయమైతా ఉంది ఎండలకి ఈ వేడి ఐటమ్స్ తీసుకుంటే ఎక్కడ ఇదైపోతుందో అని ఏమో. అందుకే చిన్న చిన్న హెల్త్ కాన్షియస్ టిప్స్ అనేది తీసుకుంటున్నాను ఈ మధ్య.
కొంచెమైనా జాగ్రత్త పడాలి కదండీ! జాగ్రత్త పడకపోతే మన హెల్త్ మరి వేరే వాళ్ళు చెప్పడం కాదు కదా! మనది మనమే చూసుకోవాలి. ఆ మాత్రము చిన్న చిన్న హెల్త్ కాన్షియస్‌గా లేకపోతే చాలా ఇబ్బందవుతది తర్వాతకి. మొత్తానికి ఇక్కడికైతే టీ తాగడము, జావా ప్రిపేర్ చేయడము, మా వారికి పెట్టేసేయడం అయిపోయింది. కర్రీ అయితే ప్రిపరేషన్‌కి రెడీ చేస్తున్నాను. కర్రీ అంటే మరీ వాటర్ పోసేసి గుజ్జులాగా తయారు కాదన్నమాట. కొంచెము టమాటో, ఆనియన్ ఏసేసేసి కొంచెం డ్రైగా చేసేస్తున్నాను. ఇట్లయితేనే నాకు కాకరకాయలు తినబుద్దయితది. లేకపోతే దాన్ని వాటర్ పోసి వండడం అది ఇది నాకైతే పెద్దగా ఇష్టం ఉండదండి. ఇట్లయితే కొంచెం టేస్ట్‌గా అనిపిస్తది. కొంచెం చేదు అనేది కూడా ఉండదు కాకరకాయల్లోకి. కొంచెం పాలు పోసేసి కూడా వండుతారు కాకరకాయల్లో, వెరైటీ వెరైటీగా చేస్తారు. నేనైతే ఇప్పటివరకు పాలు పోసి వండింది లేదండి కాకరకాయ. ఒక్కసారైనా ట్రై చేయాలి అట్లా ఎట్లుంటదో ఏమిటిదోనని. పాలు పోసి కూడా వండుతారంట. చూడాలి మరి. నేనైతే మరి ఇప్పటివరకు పాలు పోసిన కూర కూడా తినలేదు. ట్రై చేయలేదు. ఎందుకో మరి ఆ పాలు పోసిన కూరలంటేనే నాకు అమ్మా అనిపిస్తది. అదో రకమైన ఫోబియా అన్నమాట. ఓకేలేండి, ఎప్పుడైనా ట్రై చేద్దాం కొత్త కొత్తయి. లైఫ్‌లో కొత్త కొత్తయి ట్రై చేయాలి. కొంచెము థ్రిల్లింగ్ ఉంటాయి గదా! ఇక్కడికొచ్చేసి అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇదండి నా మార్నింగ్ రొటీన్ అన్నమాట. ఈ మధ్య కొంచెము వ్లాగ్స్ డైలీ డైలీ పెట్టడము తక్కువైతుందండి. కుదరట్లేదు. ఏమనుకోకండి. షార్ట్స్ అయితే పెడుతున్నాను. మీరైతే నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండండి. ఇక్కడ జావా అయితే నేనైతే కర్రీ చేయడంతో పాటు తాగేస్తున్నానండి. బౌల్‌లో పెట్టేసే తాగుతారనమాట. బౌల్‌లో మరి స్టైల్‌గా మనకు గ్లాస్‌లో పెట్టేసేసి అదన్నమాట. మనకు పెద్ద బౌల్ ఉండాల్సిందే జావాకి. ఎంత ఎక్కువ తాగితే అంత మంచిది గదండీ! అందుకే ఎక్కువ తీసుకుంటారన్నమాట. బౌల్ నిండా తీసేసుకుంటాను. మా వారు గూడా బౌల్ నిండా తాగేస్తారు. మా పిల్లలకి గూడా బౌల్ నిండా పెట్టేస్తాను. చాలా చక్కగా తాగేస్తారు వాళ్ళైతే. మీరు కొంచెం ఎక్కువగానే తీసుకోండి హెల్త్‌కి మంచిదన్నప్పుడు. ఓకేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్‌లో కలుద్దాము. షార్ట్స్ అయితే చూస్తా ఉండండి మీరు. అలాగే వీడియోస్‌లకి లైక్ అయితే చేయట్లేదండి. లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మళ్ళీ కలుద్దాం మరి.
ఏంటిదోనండి, మీతో మాట్లాడుతూ ఉంటే వీడియో ఎండ్ చేయాలనిపించదు. కాకపోతే తప్పదు కదా! ఇప్పుడు ఎండ్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ కొత్తగా స్టార్ట్ చేయొచ్చు. ఓకేనండి. మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. మళ్ళీ మళ్ళీ కలవాలంటే మరైతే మీరైతే నా వీడియోస్‌ని చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి మర్చిపోకుండా. అలాగే బెల్ బటన్ కూడా కొట్టండి. బాయ్.